హాయ్ అండి, అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు మాటి మాటికి సుగాలీ ప్రీతి కేసు గురించి మాట్లాడి కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్నాడు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే సుగాలి ప్రీతి ఆ కేసు ఎప్పుడు జరిగింది? 2017 అక్టోబర్లో జరిగింది. 2019 మార్చి వరకు ఎవరు అధికారంలో ఉన్నారు? పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేసిన చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు. సో ఆ టైంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఆవిడకి ఏం న్యాయం చేశారు? ఏం చేయలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి ఒక రెవెన్యూ జాబ్ ఇప్పించారు, ఒక స్థలం ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఇప్పించారు, ఆర్థికంగా సాయం చేశారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. సో అంతకుముందు 2 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఆ సుగాలి ప్రీతి కేసు గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు మాటి మాటికి సుగాలి ప్రీతి గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి చంద్రబాబు నాయుడు గారి అటు ఆ ప్రభుత్వ పనితీరుని బయట పెడుతున్నాడు. అంతే, అంతకు మించి చేసేది ఏం లేదు. చంద్రబాబు నాయుడు బయటకు లాగుతున్నాడు. ఆయన ఏం చేయలేదు అని చెప్పేసి ప్రజలకి చూపిస్తున్నాడు. సో పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి సుగాలి ప్రీతి కేసు మాట్లాడడం వల్ల చంద్రబాబు నాయుడు గారికి లాసు. సో పవన్ కళ్యాణ్ గారు ఇది కొంచెం గుర్తించండి.